కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్న మా అమ్మ. కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్న మా అమ్మ. దయగల తల్లివని కరుణించే అమ్మవని, దయగల తల్లివని కరుణించే అమ్మవని, నమ్మిన భక్తులను కాపాడే మా తల్లి, అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్న మా అమ్మ. కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్న మా అమ్మ. ఒక చేత శూలముతో శక్తి స్వరూపమై, ఒక చేత ఢమరుకముతో ఓంకార రూపమై, ముల్లోకముల నేలు మహిమ స్వరూపమై, ముల్లోకముల నేలు మహిమ స్వరూపమై, కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
బెజవాడలోన శ్రీ కనకదుర్గవై, ఇలభీమవరమందు శ్రీ మావుళ్ళమ్మవై, తాడేపల్లిగూడెమందు శ్రీ బలుసూలమ్మవై, నిడదవోలునందు నంగాలమ్మవై, కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల కోర్కెలను తీర్చేటి తల్లి నీవే, అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ
వచ్చేసేయండి అలాగే. అయ్యగారు రండి, మీ చేతితో మట్టి వేయండి అయ్యగారు. గురువారిష్టే సంప్రాప్తే గురు పూజాంచకార్యే పీడోపశాంతే. శన్యారిష్టే సంప్రాప్తే శని పూజాంచకార్యే శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతే. రాహ్వారిష్టే సంప్రాప్తే రాహు పూజ.
మన కొబ్బరి తోటలో వేయించేసి ఉన్న శ్రీదేవి మహంకాళమ్మవారి జాతర మహోత్సవాలు 43 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని 44వ సంవత్సరానికి ఏర్పాట్లు చేసే నిమిత్తం ఈరోజు పందిరి రాటని పాతి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే గత 43 సంవత్సరాలుగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రకృతి వైపరీత్యాలు కానీ, కరోనా లాంటి మహమ్మారి కానీ, అలాగే కావలసినటువంటి ఎంతోమందిని పోగొట్టుకున్నప్పటికీ కూడా అమ్మవారి ఉత్సవాలు నిర్వహించడంలో ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఉత్సవాలు చేయడం అనేది ఏదో తాత్కాలికంగా కాకుండా ఒక ప్రాచీన సాంప్రదాయాల్ని అలాగే ప్రజల్లో ఆధ్యాత్మికత పెంపొందించే విధంగాను అనేక కార్యక్రమాలు ఈ అమ్మవారి ఉత్సవాల్లో మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. హరికథతోటి మొదలుపెట్టి తోలుబొమ్మలాట వరకు ఎన్నో ప్రాచీన కళారూపాలు, అలాగే ఉమర్ అలీషా లాంటి మహానుభావం చేత ఆధ్యాత్మిక ప్రవచనాలు, అలాగే యువతకు కావలసినటువంటి డ్యాన్స్ కార్యక్రమాలు కానీ, ఆర్కెస్ట్రాలు కానీ, అలాగే పిల్లలకి పెద్దలకి కూడా ఎంతో ఆనందాన్ని ఇచ్చేటటువంటి మిమిక్రీలు, టాకింగ్ లాంటి కార్యక్రమాలు, అలాగా అన్ని రకాల కార్యక్రమాలను కూడా మిళితమై ఈ 10 రోజుల పాటు కూడా అనేక కార్యక్రమాలు ఈ 10 రోజుల పాటు ఏర్పాటు చేయడం, దాన్ని దిగ్విజయంగా నిర్వహించడానికి నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ కూడా సభ్యులందరూ కూడా ఎంతో కంకణబద్దులై, దీక్షాపరులై, అంకిత భావంతో ఈ కార్యక్రమాలని పూర్తి చేయడానికి నిర్ణయించడం జరిగింది. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఈ 10 రోజుల పాటు కార్యక్రమాలని దిగ్విజయం చేసి మహంకాళ అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం.
శ్రీదేవి మహంకాళమ్మ ఉత్సవాలు 44వ సంవత్సరం దిగ్విజయంగా జరుపుకుంటున్నటువంటి ఈ శుభతరుణంలో ఈరోజు రాట ముహూర్తాన్ని నిర్ణయించి మరి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. 44 సంవత్సరాలు ఒకే విధంగా మరి నిర్వహిస్తూ రోజు రోజుకి దేదీప్యమానంగా దీని యొక్క ఈ అమ్మవారి యొక్క కార్యక్రమాలను నిర్వహించడంలో నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ యొక్క పాత్ర.